భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము 15వ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. భావము: హృషీకేశుడు పాంచజన్యమనబడే శంఖాన్ని పూరించాడు మరియు అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు. గొప్పగా భుజించేవాడు, అత్యంత కష్టసాధ్య కార్యములను చేయునట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించెను. శ్లోకం యొక్క వివరణ: శ్రీకృష్ణుడికి వాడబడిన హృషీకేశః అన్న పదము ఆయన మనస్సు మరియు ఇంద్రియములకు అధిపతి అని సూచిస్తుంది. శ్రీకృష్ణుడు తన యొక్క మరియు అందరి యొక్క మనసు, ఇంద్రియములకు సర్వోన్నత అధిపతి. తన అద్భుతమైన లీలలను ఈ భూలోకంలో ప్రదర్శించేటప్పుడు కూడా తన మనస్సు, ఇంద్రియములపై కృష్ణుడు పూర్తి స్థాయిలో ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు.